Hello friends, welcome to my channel Ala Talks. So ఈరోజు చాలా రోజుల తర్వాత ఈరోజు కుకింగ్ చేయాలనిపించింది. సో ఈరోజు కుకింగ్ వచ్చి కంజు పిట్టల బిర్యానీ. సో ఒక్కొక్క కంజు సిక్స్టీ రూపీస్ అన్నారు ఇక్కడ. సో సిక్స్టీ రూపీస్ అంటే వర్తే. సో ఎప్పుడో నుంచి బిర్యానీ చేద్దాం అనుకుంటా ఉన్నాను, ఈరోజు చేయాలనుకున్నా. సో ఈరోజు మూడు వచ్చింది చేద్దామనేసి. సో ఒక నాలుగు కంజులు తీసుకున్నాను. సో రెండు కంజులు ఇలా ఫుల్గా పెట్టుకున్నాను అనమాట. కానీ దీన్ని కూడా కట్ చేస్తాను ఇప్పుడు ఫోర్ పీసెస్గా. సో బిర్యానీ చేసుకుంటే టేస్ట్ బాగుండాలి. సో ఇప్పుడు ఏం చేస్తానంటే వీటినంతా ఒక బౌల్లో తీసుకొని సో బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ వీటిని జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంట్లో ఇంట్లోనే చేస్తాము. అల్లం, వెల్లుల్లి, సో ఈ రెండింటిని కలిపి మిక్సీ చేస్తాము. కంజు పిట్టల మ్యారినేషన్ ప్రాసెస్లో మనకి పుదీనా, కొత్తిమీర కావాలి. సో ఒక కట్ట ఉంది, కానీ కట్ట అవసరం లేదు మనకి. దీంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్తే చాలు. సో కొత్తిమీర అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అవసరం లేదు, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ చాలు. సో ఇలా వేస్తే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇలా పచ్చ గ్రీన్ కలర్లో ఉన్న ఆకులు వేస్తే ఇంకా బాగుంటుంది మనకి. బిర్యానీ కూడా భలే అద్భుతంగా వస్తుంది అనమాట. సో మన బిర్యానీ అద్భుతంగా రావాలని కోరుకుంటూ గ్రీన్ లీవ్స్ వేద్దాం ఫస్ట్. రెండు టమోటాలు కావాలి మనకి, ఆనియన్ ఒకటి, నాలుగు పచ్చిమిరపకాయలు. ఇలా సన్నగా తరుక్కుంటే ఒక ఘాటు పెట్టుకుంటే బాగుంటుంది. మ్యారినేషన్ ప్రాసెస్ చూద్దాం. వీటిలోకి కావాల్సినటువన్నీ వేస్తాను ఇప్పుడు. ఫస్ట్ పసుపు ఇంత చాలు. మిరప్పొడి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి కొద్దిగా మిరప్పొడి. సో తరుగు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఇందాక చూసినాం కదా జింజ అల్లం వెల్లుల్లి. సో దాన్ని ముద్దగా ఈ విధంగా చేసుకున్నాము మిక్సీలో వేసి. సో దీన్ని ఇంత వేస్తే సరిపోతుంది. తర్వాత అన్నిటికంటే మెయిన్ సాల్ట్ అనమాట. మేము పింక్ సాల్ట్ యూస్ చేస్తాము. ఇంత సరిపోతుందా అని మా ఆవిడని అడుగుతూ ఉండా. ఓకే, తలూపింది. సో ఇది వేసుకుందాం. యాక్చువల్గా నేనేం చేస్తానంటే మా ఆవిడ చెప్పిన తర్వాత కూడా ఇంకొద్దిగా వేసుకుంటాను అనమాట.
ఇప్పుడు వీటితో సరిపోతుంది మిక్స్ చేసుకుందామంటే కుదరదు, ఎందుకంటే మనం ఇంకా గరం మసాలా వేసుకోవాలి, తర్వాత వచ్చి చికెన్ మసాలా వేసుకోవాలి, అంతేనా?
లెమన్, కర్డ్.
నిమ్మకాయ పిండుకోవాలి, పెరుగు వేసుకుంటాం. సో ఇప్పుడు వేసుకోవాల్సింది ఈ నాలుగు వేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసి దాన్ని మ్యారినేట్ చేసి ఒక పక్కకు పెట్టుకుంటాం అనమాట. ఓకే, చికెన్ మసాలా సో ఈ మాత్రం వేసుకుంటే చాలు. ఇది గరం మసాలా, గరం మసాలా కొద్దిగా చిటికెడు వేసుకుంటే చాలు. తర్వాత పెప్పర్, సో ఇంట్లో చేసి పెట్టుకున్న పెప్పర్ ఇది. సో పెప్పర్ ఇలా చల్లుకుందాం. సో ఇప్పుడు కర్డ్ వేసుకుంటే మనకి నాటీ స్టైల్ వస్తుందంటారు. సో అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ నేనైతే ప్రతిసారి కర్డ్ వేస్తాను. సో కర్డ్ ఈ మాత్రం ఈ మాత్రం చాలు కర్డ్. ఫైనల్ టచ్ అరదబ్బ నిమ్మకాయ వేస్తున్నా. సో ఇలా పిండుకున్న తర్వాత సో ఇప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ పిండేసాము. సో తర్వాత దాన్ని ఫుల్గా పట్టాలి. సో పట్టాలంటే మనం చేత్తోనే చేయాలి, లేకపోతే స్పూన్తో చేసినాం అనుకో సరిగ్గా ఉండదు. సో ఎంచక్క చూడండి, మన చెయ్యిని ఇలా తీసుకొని వచ్చి ఇలా తీసుకొని వచ్చి ఇలా మిక్స్ చేస్తే అది మొత్తం ఏదర్ చికెన్లోకైనా మటన్లోకైనా ఫిష్లోకైనా ఎవిట్లోకైనా మనం చేత్తో చేస్తే అది ఏమవుతుందంటే దాన్ని లోపల లోపలికి వెళ్ళి బాగా మ్యారినేట్ అవుతుంది. మనం స్నానం చేసేటప్పుడు సోపు మనం చేత్తో రుద్దుకుంటాము. సో ఎవరో వచ్చి మనకి లేకపోతే ఇదేంటి బాత్ స్టిక్తోనో ఇంక దేనితోనో చేస్తే సరిగ్గా ఉండదు. మనం చేత్తో సోపు రుద్దుకుంటేనే రుద్దుకున్నట్టు ఉంటుంది. అలానే చికెన్ ఇక్కడ ఏదైనా మటన్కైనా దేనికైనా నాన్ వెజ్కి చేత్తో మ్యారినేట్ చేయండి. కొందరు ఏం చేస్తారంటే చేత్తో చేయకుండా స్పూన్తో కలుపుకుంటూ ఉంటారు అనమాట. ఒక గంట సేపు కలుపుకుంటారు వాళ్ళు ఫైనల్గా. అంతా పూసేసినాం అనమాట ప్రాపర్గా. సో ఇది కాసేపు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా పక్కకు పెట్టేద్దాము. నెక్స్ట్ బియ్యం ప్రాసెస్ చూద్దాం. బాస్మతి రైస్తో బిర్యానీ చేసుకుంటాం మేము. Basmati rice total three glasses వేసుకుంటాను నేను. దాని తర్వాత మూడు గ్లాసులు వేసుకున్న తర్వాత దీన్ని బాగా కడుక్కోవాలి ఫస్ట్ అనమాట. సో అలా కడుక్కున్న తర్వాత దీన్ని దీన్ని కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టుకుంటాను ఇప్పుడు నేను. సో ఇప్పుడు మ్యారినేషన్ కంప్లీట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసాము మ్యారినేషన్ చేసి. సో ఇప్పుడు తర్వాత ముందు దాన్ని ఫ్రై చేస్తాం అనమాట. అంటే మన తెలుగు భాషలో దాన్ని కాసేపు వాడుస్తాం అనమాట. దాన్ని పచ్చిగా ఉండే స్మెల్ అంతా పోవాలి కాబట్టి ముందు వాడుస్తాము. సో ఇప్పుడు అది వాడుస్తాము. సైమెంటేనియస్గా ఏం చేస్తామంటే బాస్మతి రైస్ని కూడా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించాలి. సెవెంటీ పర్సెంట్ వరకు సారీ సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించాలి. ఉడికించిన దాని తర్వాత ఈ చికెన్ ఈ కంజు కంజు ఫ్రైని ప్లస్ రైస్ రెండు కలిసి దమ్ పెడతాం అనమాట. సో అది process. So first so oil వచ్చి ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటాము. కానీ ఇది మరీ చిన్న స్పూను, మా చిన్నోడిది మా ఆదిత్య స్పూన్ లాగుంది. సో దీంట్లో ఒక ఫైవ్ స్పూన్స్ దాకేస్తాను. సో ఒకసారి వేసుకున్న తర్వాత దాన్ని ఫుల్గా ఇలా తిప్పుకుందాం, ఎందుకంటే స్ప్రెడ్ అవుతుంది. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు టమోటాలు. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ ఇందులో సగం ఎర్రగడ్డలు దీంట్లో వేస్తానమాట నేను. సో ఎర్రగడ్డలు బ్రౌన్గా వచ్చేంతవరకు వాడతారనమాట. సాల్ట్ తీసుకుని కొద్దిగా వేస్తారనమాట. సో ఇది బ్రౌన్గా బ్రౌన్ కలర్లో వచ్చిందనమాట ఆనియన్స్. సో నెక్స్ట్ టమోటాలు కూడా వేసేస్తున్నా. సో టమాటాలు వేసినప్పుడు కాసేపు వాడిచి ఈ విధంగా తర్వాత సిమ్లో పెట్టేసి కాసేపు మూత క్లోజ్ చేసేస్తాం అనమాట. సో ఇప్పుడు మనం రైస్ని ఉడకబెట్టుకోవాలి కదా. సో కాబట్టి నీళ్ళు ఒక థర్టీ పర్సెంట్ ఈ గిన్నెలో థర్టీ పర్సెంట్ నీళ్ళు పట్టుకుందాము. సో యూజువల్గా చాలామంది ఏం చేస్తారంటే ఫిల్టర్ నీళ్ళు కాకుండా నార్మల్ ట్యాప్ వాటర్ వాడచ్చు. సో నేను మాత్రం ఫిల్టర్ నీళ్ళు వాడతాను. సో నేను ఈ ఫిల్టర్ వాటర్ ఎందుకంటే పట్టేది అన్నం ఉడికి ఉడికి పెట్టుకున్న తర్వాత ఎయిటీ సెవెంటీ పర్సెంట్ తర్వాత దాన్ని ఉంచుకుంటాం కదా, ఆ వాటర్ని ఏం చేస్తామంటే సూప్ లాగా తాగుతాం మేము ఇంట్లో, కాబట్టి టేస్ట్ బాగుంటుంది అనేసి ఫిల్టర్ వాటర్ వాడతాను. లేకపోతే ట్యాప్ వాటర్ వాడచ్చు అనమాట మనం. వన్స్ బాయిల్ అవ్వడం స్టార్ట్ స్టార్ట్ అయిందంటే బాగా కుట కుత కుత అన్నప్పుడు మనం బిర్యానీ మసాలా ఐటమ్స్ ఇవి వేసేస్తాం అనమాట. ఈ విధంగా కుత కుత ఉడికేటప్పుడు ఏం చేయాలంటే అన్ని మసాలా ఐటమ్స్ ఎత్తుకొని వేసేయాలన్నమాట. వీటినంతా కలిపి వేసేస్తాం అనమాట దీంట్లో. అప్పుడే ఏం చేయాలంటే సాల్ట్ కూడా వేసేయాలన్నమాట దాంట్లో. నేను ఇంత తీసుకున్నాను అనమాట, సాల్ట్ వేసేద్దాం.
ఈ విధంగా కొత్త కొత్త ఉడికేటప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అనమాట. పుదీనా వేసుకుందాము, తర్వాత కొత్తిమీర వేసుకుందాము. ముద్దగా రాకుండా బిర్యానీ రావాలంటే కొద్దిగా ఆయిల్ వేస్తాం అనమాట. సో ఇందాక ఆయిల్ వేసాను నేను, సో అది మీకు చూపించలేదు. సో ఇప్పుడు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కంజు పిట్టలు ఏమైందంటే ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికిందనమాట. సో ఆపేసాను దీన్ని నేను. సో ఇప్పుడు ఏం చేస్తానంటే దమ్ పెట్టుకునేటప్పుడు రెండు కలిపి దమ్ పెట్టుకుంటాం మనము. ఓకే, అది చూపిస్తాను మీకు దమ్ ప్రాసెస్. సో దమ్ ప్రాసెస్ ఎలా అంటే ఫస్ట్ నూనె ఒక ఫోర్ స్పూన్స్ వేసుకుంటాము. ఫోర్ స్పూన్స్ తర్వాత మనం ఏం చేస్తామంటే నెయ్యి నెయ్యి కూడా కొద్దిగా బాగా వేసుకుంటాం. సో ఈ లోపల ఇది ఎంత పర్సెంట్ ఉడికిందో చూద్దాము. ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయింది. సో దీన్ని ఆపేద్దాము. ఆపేసి నీళ్ళంతా వంచేస్తాము. ఇప్పుడు సపరేట్గా వంచేసి రైస్ని ఈ కడాయిలో వేసుకుంటాము. వేసుకునే ముందు దీంట్లో కంజు పిట్టలన్నీ కింద వేస్తాము, దానిపైన రైస్ వేస్తాము అనమాట. ఇలా ఉంచుకున్న తర్వాత ఈ గంజి సూప్ లాగా తాగొచ్చు అనమాట. సో సెవెంటీ పర్సెంట్ అయిన చికెన్ని తీసుకొని వచ్చి ఇందులో వేస్తామన్నమాట. సో ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని అలా పరుచు పెట్టుకుంటాం అనమాట. రైస్ ఏం చేస్తామంటే దీనిపైన మొత్తం వేసుకుంటాం. సో ఇలా కింద కింద లేయర్లో చికెను, ఆ పైనంతా రైస్ వేసేసి లాస్ట్లో టూ గ్లాసెస్ వాటర్, ఈ దాంతో టూ గ్లాసెస్ వాటర్ వేసాను. సో వాటర్ వేసిన తర్వాత మా దగ్గర ఒక పాత టవల్ ఉందన్నమాట మా ఇంట్లో. సో టవల్తో ఇలా రౌండ్గా పెట్టి దీనిటా తిప్పు తిప్పు తిప్పు. సో ఇలా అయిన తర్వాత దీనికి తగ్గట్టు ఒక ప్లేట్, ఇలాంటిది ప్లేట్ తీసుకొని ఇలా ప్రాపర్గా మూసేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఇలా పెట్టుకున్న తర్వాత దాని మీద ఒక వెయిట్ ఏదన్నా ఇలాంటిది పెట్టుకుందాము. సో ఇలా ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకుంటాము. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హై విధంగా హైలో పెట్టుకుంటాము. తర్వాత ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని తర్వాత ఆపేసి టెన్ మినిట్స్ వెయిట్ చేస్తాము. సో ఈ విధంగా టోటల్గా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత టెన్ మినిట్స్ తర్వాత ఇంకొక టెన్ మినిట్స్, టోటల్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకొని చేసుకుంటే గుమగుమలాడే kamju pitta biryani రెడీ అయిపోతుంది అనమాట. ఓకే, తర్వాత తినే తినిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు.
సూపర్ ఉంది.